నమస్తే అండి, నేను Rajak. తునిలో వెలుగులోకి వృద్ధ కీచకుడి బాగోతం. మైనర్ బాలికను అత్యాచార యత్నం చేసిన టీడీపీ నేత తాటిక నారాయణరావు. తుని రూరల్ గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న బాలికను హాస్టల్ నుంచి తీసుకుని వెళ్లి హంసవరం సపోటా తోటల్లో అఘాయిత్యానికి యత్నం. కీచకుడు బాగోతాన్ని గుర్తించి బాలికను రక్షించిన స్థానికుడు. బాలికను మూత్ర విసర్జనను తీసుకొచ్చానని చెప్పేసి బొకాయించినటువంటి ఆ వ్యక్తి నేను ఎవరో తెలుసా, టీడీపీ కౌన్సిలర్ అంటూ వార్నింగ్. హాస్టల్ నుంచి బాలికను నారాయణరావు బయటికి తీసుకురావడంపై వ్యక్తం అవుతున్నటువంటి అనుమానాలు. దాదాపు 2 నిమిషాల వీడియో, 1 నిమిషం 51 సెకండ్లు ఉన్నటువంటి ఈ వీడియో ఏదైతే 2 నిమిషాల 13 సెకండ్లు ఉన్నటువంటి ఒక వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. సో దయచేసి ఆ లోకల్ ఎవరైతే ఉంటారో ముందు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సమాచారం ఇచ్చే ఉండుంటారు. తప్పనిసరిగా ఇతని మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా చేయండి. ఎందుకంటే ఒక ఆడపిల్లని, అది కూడా చిన్న పిల్లని, 8వ తరగతి చదువుతున్నటువంటి ఒక ఆడపిల్లని బయటికి తీసుకొచ్చేంత ధైర్యం, ఆయన వయసు చూస్తేనేమో ఎద్దులా పెరిగినాడు, ఏళ్ళు వచ్చినాయి, కానీ మానవత్వం లేకుండా పోయింది. మనవరాలు వయసు ఉన్నటువంటి ఒక ఆడపిల్ల మీద ఈ విధంగా బయటకు తీసుకొచ్చి చేసేది ఏదైతే ఉందో దీన్ని ఏమాత్రం కూడా ఉపేక్షించేది లేదు. తప్పో ఒప్పో ముందు తెలుసుకోండి. ఇలాంటి వ్యక్తులు ఈ భూమి మీద ఉండడానికి కూడా అనర్హులుగా నేనైతే చెప్తాను. ఎందుకంటే ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు అయితే చాలా భయంకరంగా తిప్పుతున్నారు. ఆడబిడ్డపై అఘాయిత్యం చేస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా ఇది అని చెప్పేసి. కాబట్టి దీని విషయంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయొద్దు. దీన్ని వైసీపీ వాళ్ళు పెద్ద చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయమనలా, పవన్ కళ్యాణ్ గారు ఏం చేయమనలా, నారా లోకేష్ గారు ఏం చేయమనలా. అంటే ప్రతి ఒక్కడికి ఒక వ్యక్తిగత జీవితం ఏడ్చిద్ది, అది మంచో చెడో. కానీ ఇలాంటి లుచ్చాలు ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీల నుంచి వీలైనంత త్వరగా వాళ్ళని పంపించేస్తే మంచిది. సరే, నేను ఏదైనప్పటికి కూడా ఒకటే మాట చెప్తున్నా, దీనికి టీడీపీ పార్టీకి సంబంధం లేదు. అతను టీడీపీ సానుభూతి పరుడైతే అయ్యుండొచ్చు. టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా అలా ఏమి ఉండరు. అలాంటి వాడు ఎక్కడో ఒక చోటనంత మాత్రాన పార్టీకి అంటగట్టడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి అతని మీద తక్షణ చర్యలు తీసుకోవాలా. తప్పనిసరిగా అతని మీద ఆ పిల్లని బయటికి ఏ విధంగా తీసుకొచ్చినాడో దానికి సంబంధించి విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళినా కానీ తప్పు లేదనే విషయాన్ని ప్రజలకు పంపించాలి.